ఓం నమ శివాయ నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్తతే సతీఫలయా బ్రహ్మ హరిహరాయత్రి గుణాత్మ సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవత పలుకు తల్లి. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం ముందున ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు ఈ పన్నెండు రాసులకి ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలలో ఈ పన్నెండు రాసులను బట్టి జనవరి ఇరవై ఆరు నుండి శని మహాదశ మీనరాశిలోకి ఉత్తరభాద్ర నక్షత్రముందున ప్రవేశించిన వలన ద్వారదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి. మరి శని మీనరాశిలో, బృహస్పతి మిథునం, కర్కాటకం, సింహం సంచాలంగా రాహు కేతువులు కుంభం, తర్వాత మకరంలో నుంచి కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, యోగము, వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ, కొంత కొంత స్థానంలో కానీ, కొన్ని వ్యాపార రక్షణలో కానీ, కొన్ని స్థా కొంత కళ్యాణ యోగం కానీ, సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది. మరి రాశి ఫలాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు, తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. వైరస్ లాంటి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం, గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం, దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం, ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని యుద్ధాలు కానీ, కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి. ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కాడి నుంచి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం వల్ల ఈ ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాలు కొంచెం జరిగే మార్గాలు ఉన్నాయి. మరి రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు కొన్ని వస్తున్నాయి. మరి మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్ అలాంటివి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా మందికి వచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి. మరి వ్యవసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ ఈ సంవత్సరమున రెండు వేల ఇరవై ఆరులో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఉండాల్సిన ఏరియాలను బట్టి కొంత చేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి. దానివల్ల కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, భూమి సమస్యలు, భూమి గొడవలు, కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు గొడవల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొత్త మార్పులు. ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు, కొన్ని ఇంతకు ముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సిచ్యువేషన్లో దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మీకు నూతన పనులు, నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి. ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. తులరాశి రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. అందరూ ఆరి ఆరోగ్యంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బిఎల్ శ్రీనివాసరాజు. స్వామియే శరణమయ్యప్ప. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం అనేది స్టార్ట్ అయింది. వాళ్ళకి ఏలినాటి శని అనేది తొలగింది. మరి వాళ్ళు ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేసినా కూడా ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కాల్సిన అదృష్ట యోగం అనేది రాబోయి రాబోతుంది. మరి ఇలా మీద నరఘోష అనేది ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రులలో కూడా బాగుంటున్నారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారు అని కొంచెం లేనిపోయిన సికాకులు పెట్టి ఎప్పుడో కొన్ని పాత లిస్టులు తీసి పాత దాంట్లో కూడా నువ్వు ఫలాంది చేశావు ఫలాంది చేశావు అని కొంత ఇబ్బంది పెట్టేస్తుంటారు, సికాకు పెడుతుంటారు, మనశ్శాంతి లేకుండా చేస్తుంటారు. కాబట్టి బంధుమిత్రులలో అతి జాగ్రత్తగా ఉండండి, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దండి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలు కూడా అనుకూలంగా లేవు, మనసు ఒక అందునగా లేదు, ఎక్కువ థింకింగ్, ఆలోచన, టెన్షన్స్ ఎక్కువగా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ టెన్షన్లన్నీ మీకు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలిగే యోగం కూడా అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి అదృష్ట జాతకం కొంత రాబోతుంది. మరి మీరు ఏ ఏ అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలలో మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ వచ్చే మార్గాలు కూడా అతి వేగంగా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీకు భూమి సమస్యలో కూడా కొన్ని ఇబ్బందులు కానీ, భూమి సమస్యల్లో కూడా కొన్ని దగ్గరకు వచ్చిన దూరం కావటం కానీ, దాంట్లో కూడా మనశ్శాంతి లేకోకుండా ఉండటం కానీ, ఇలాంటి సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇలాంటి సమస్యల వల్ల మీరు ఎదగలేకపోతున్నారు, ముందుకు రాలేకపోతున్నారు. దానికి కారణం ఏమిటి అని మనసులో సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం ఏంటంటే మెయిన్గా శ్రీ శ్రీనివాసుని పూజించండి, శ్రీ వెంకటేశ్వర శ్రీనివాసుని పూజించండి. అష్ట కష్టాలు వైదొలిగిపోతాయి, మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది. మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎవరో శాతపడి చేశారు, ఎవరో పూజ చేశారు అని మనసులో కూడా చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి ఏమి లేకోకుండా మీకు ఆరి ఆరోగ్యాలు బాగుండేట్టుగా, మైండ్ బాగుండేట్టుగా, మనసు బాగుండేట్టుగా, చేసే కార్యక్రమాలు మీకు జయప్రదంగా ఉండేట్టుగా మీ పేరు బలంలో అష్టదిబ్బంధన కుబేర చక్రం యంత్రాలతో పూజా బలం చేయాలి. మీకు చేసి మీకు మనసుకు ఒక తాయితీ ఇవ్వాలి. ఆ అమ్మవారి పటం మీ దగ్గర పై పై భాగంలో పెట్టుకోవాలి. ఆ పై భాగంలో పెట్టుకునేట్టుగైతే మీకు అన్ని విధానాలుగా జయప్రదం కలిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కానీ ఏది చేసినా తొందరపడుకోకుండా ఆచితూచి అడిగేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.